హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఒక సంచలనమైన తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు తాత్కాలికంగా మాత్రమే పరిగణించాలి. సో ఎందుకంటే డివిజనల్ బెంచ్ సంబంధించినటువంటి కేసెస్ ఉన్నది కాబట్టి మేము ఇప్పుడు జోక్యం తీసుకోలేము అనేసి కూడా చెప్పడం జరిగింది. ఎందుకు తాత్కాలికంగా తీసుకోవాలి అంటే ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి ఆ నియామకాల్లో అవకతవకలు జరిగాయనేసి జీవో నెంబర్ 29 అనే అంశం అది రాజ్యాంగ బద్ధమా లేకపోతే విరుద్ధమా అన్న దానిపైన కూడా మరి క్లారిటీ వచ్చే వరకు వాళ్ళని తాత్కాలికంగా మాత్రమే పరిగణించాలనేసి కూడా చెప్పడం జరిగిందండి. సో దానిపై స్పందిస్తూ కవిత గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఏంటిదంటే గ్రూప్ 1 పేపర్స్ను డిస్పోజ్కు ప్రభుత్వం కుట్ర చేస్తుందనేసి కవిత గారు చెప్పడం జరిగిందండి. సో ఇక్కడ మనకు ట్వీట్ కూడా చేయడం జరిగిందండి. చూడండి ఒకసారి. గ్రూప్ 1 నియామకాలు తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను తప్పనిసరిగా అమలు చేయాలి. ఫలితాలు ప్రకటించి నియామక పత్రాలు అందజేసిన వారికి ఆ ఉద్యోగాలపై ఎలాంటి హక్కు లేదనేసి సర్వోన్నత న్యాయస్థానం ప్రకటించింది. అంటే ఈ మొత్తం ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని తప్పులు చేసిందో సుప్రీంకోర్టు ఎత్తి చూపినట్టే. గ్రూప్ 1 ఉద్యోగ నియామకాల వివాదము న్యాయస్థానంలో తేలే వరకు అభ్యర్థులు మెయిన్స్ ఆన్సర్ షీట్లను తొందరపడి డిస్పోజ్ చేయవద్దనేసి చెప్పడం జరిగిందండి. సో అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం గ్రూప్ 1 notification నుంచి ఫలితాల ప్రకటన వరకు అనేక తప్పులు చేసింది. సో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను తుంగలు తొక్కింది. న్యాయస్థానాలను తుది తీర్పు ఇచ్చేలోపు ప్రభుత్వం అభ్యర్థుల మెయిన్స్ ఆన్సర్ షీట్లను డిస్పోజ్ చేస్తే నిరుద్యోగులతో కలిసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్తంభింప చేస్తామనేసి కూడా ఇక్కడ హెచ్చరించడం జరిగిందండి. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే తొందరపాటు ఉన్నదో, సో ఎస్పెషల్లీ గ్రూప్ 1 సంబంధించినటువంటి అంశంలో అన్నీ కూడా వివాదాలే. దాదాపుగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా ఈ యొక్క వివాదాలను కొనసాగుతూనే ఉన్నాయి. సో మొన్నటి మొన్న ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఉండంగానే ఆ రోజే మెయిన్స్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నిర్వహించడం కానీ, సో ఇదొక తొందర పాటే. మరి ఈరోజు మొన్న జరిగినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ కూడా మరి కేసెస్ ఉండగానే మరి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడము, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఒక వ్యతిరేకత వస్తుందండి. వ్యతిరేకత అంటే మరి వీరు చేసే పనిలోనే ఉన్నది కాబట్టి అట్లా వ్యతిరేకత వస్తుందన్నమాట. సో అర్హత లేని 8 మంది నాన్ లోకల్ ఉద్యోగాలు వచ్చాయన్నారు. అర్హత లేదంట వీళ్ళకి, 8 మంది వాళ్ళకి వాళ్ళు వచ్చారు. హైకోర్టులో గ్రూప్ 1 పిటిషన్ విచారణ ముగియక ముందే మెయిన్స్ పేపర్ను డిస్పోజ్ కుట్ర చేస్తుందని జరుగుతుందనేసి, ఇదే జరిగితే టీజీపీఎస్కు స్వాధీనం చేసుకుంటామనేసి కూడా హెచ్చరించడం జరిగిందండి. ప్రిలిమ్స్ సహా ప్రతి దశలో రేవంత్ ప్రభుత్వము తప్పు చేసిందనేసి కూడా ఇక్కడ హడావుడిగా ఇచ్చిన నియామక పత్రాలతో అర్హత లేని వాళ్ళకు కూడా ఇవ్వడం అనేది ఒక ఇక్కడ చూడొచ్చు సార్, కవిత గారు చెప్పినటువంటి మాటల్లో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే గ్రూప్ 1 ఎగ్జామ్ వివాదం ఉన్నదో, సో ఇది ఇప్పటిలో తేలే అంశం అయితే కాదు. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పుతోనే తీరుతుంది. ఈ జీవో నెంబర్ 29 అంశము ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు చాలా అన్యాయంగా ఉన్నది. సో కాబట్టి ప్రభుత్వము ముందుగా ఈ జీవో నెంబర్ 29 తీసేయాలి. ఆ తీసేసిన తర్వాత మళ్ళీ రీ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తేనే అభ్యర్థులు ఇక్కడ న్యాయం జరిగేటట్టుగా కనిపిస్తుందండి. సో మొత్తానికైతే గ్రూప్ 1 అన్న దానిపై మరి ఏం జరుగుతుందో అన్న దానిపై ముందు ముందు చూడాలి సార్. సో నెక్స్ట్ మనకు సుప్రీంకోర్టులో ఇచ్చేటటువంటి తీర్పులను కూడా సో వీడియో చేసి చూపిస్తాను. సో వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చేసేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. Thank you friends, thank you one and all.